జనతా గ్యారేజ్ అట తెలంగాణ భవన్. ఇప్పుడు జనతా గ్యారేజ్ లెక్క తెరిచిపెట్టు, అధికారం వచ్చినాక మూసేయి. కేటీఆర్ జనతా గ్యారేజ్లో తెలంగాణ భవన్, రాష్ట్రంలో ఏ వర్గ ప్రజలకు కష్టం వచ్చినా అక్కడికి వస్తున్నారు, వస్తాను ఇప్పుడు బాగానే. ఈ జనతా గ్యారేజ్ని ఏం చేయి, అధికారం రాగానే రాజుల కోట లెక్క, దొరల కోట లెక్క, గడిగోడల లెక్క మూసిపడే. అప్పుడు సమస్యలు తీర్చవలసి వస్తాయి కదా. ఇప్పుడు సమస్యలు చెప్పుకోవడానికేమో తెరిచిపెట్టినాం, అప్పుడు సమస్యలు తీర్చురా నాయన అని దగ్గరికి వస్తే మూసేస్తావు. ఇది నీ పద్ధతి. కాబట్టి ఇక నీకు కాదు, బీజేపీకి కాదు, కాంగ్రెస్కి కాదు, బహుజన రాజ్యాధికారం కోసమే ఓట్లు వేయాలని కోరుతున్నాం. ఎస్సీ బీసీ ఎస్టీలు బహుజన రాజ్యాధికారం కోసమే ఓట్లు వేయాలి. ఇట్లాంటి ఆ మాయమాటల లీడర్ల మైకంలో పడొద్దు. వీళ్ళకి ఆల్రెడీ 2 సార్లు అధికారం ఇచ్చినాం, ఇంకా మూడోసారి అధికారం ఇస్తే ఉన్నాయి ఊడ్చిపెడతారు. ఇక వీళ్ళు బాగుపడదాన్ని తప్పించి సామాన్యులు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ బాగుపరిచే పనులు వీళ్ళు చేయరు. ఒక్కరి జేబుల్లో పైసలు ఉండకుండా చూస్తారా వీళ్ళు? ఒక బీసీ ఓడి జేబులో పైసలు ఉన్నాయంటే వాడు అధికారం కోసం ఆలోచిస్తారని వాని దగ్గర పైసలు ఉండనియరు. ఒక ఎస్సీ ఓని దగ్గర పైసలు ఉంటే వాడు రాజకీయం గురించి ఆలోచిస్తారని వానికి చేతికి పైసలు ఇయ్యరు. లేకపోతే ఎస్టీ ఓని చేతిలో డబ్బులు ఉన్నాయంటే వాడు కూడా రాజ్యాధికారం కావాలని ఆలోచిస్తారని ఉండరు. కేవలం వీళ్ళ చేతుల్లోనే భూములు ఉండాలి, వీళ్ళ చేతుల్లోనే పైసలు ఉండాలి. ఖచ్చితంగా కేటీఆర్ ఇప్పటి వరకు బయట ఉన్నారంటే బీజేపీ పుణ్యమే, లేకపోతే కేటీఆర్ని ఎప్పుడో తీసుకుపోయి లోపల ఇష్టోళ్ళు. కాబట్టి ఇది ఒక సిండికేట్ రాజకీయం జరుగుతుంది. ఈ సిండికేట్ రాజకీయంలో వీళ్ళకు తొత్తులుగా, వీళ్ళకు చెంచాలుగా ఉండే వాళ్ళను మాత్రమే వీళ్ళు దగ్గర ఉంచుకుంటారు. ఏ మాత్రం తెలంగాణ భావన వానికి బలంగా ఉన్నదని తెలిసినా, లేదు లేదు తెలంగాణ క్రేజ్ అంతా మనకు ఉండాలి, తెలంగాణ ఇమేజ్ అంతా మనకు ఉండాలి, పలానోడికి పోవద్దు, పలాని వ్యక్తులకు అది ఎట్టి పరిస్థితుల్లో మనం పోనీయద్దు అనే దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నారు. తెలంగాణ 100% మాదే. ఎస్సీ బీసీ ఎస్టీలం ఇక్కడ 97% ఉన్నాం. ఇది మాది, ఇది ఎవ్వడయ్యే జాగిరి కాదు. తెలంగాణ మాది, మా బహుజన ప్రజలది. ఈరోజు మీ చేతిలో కీలుబొమ్మలుగా వాళ్ళు ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు ఆ కీలుబొమ్మలే మళ్ళీ తిరిగి యుద్ధం చేస్తారు మీ మీద. కాబట్టి మీరు సెంటిమెంట్ రాజకీయంతో ఇంకా ఓట్లు దండుకోవాలని చూస్తే బొంగు కూడా ఇక మేము పడం. అది స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. నువ్వు ఏ జనతా గ్యారేజ్ అన్నా ఇంకా ఏ గ్యారేజ్ అన్నా నువ్వు విలువి అన్నప్పుడు నువ్వు మాకు మా ప్రజలకు మేమేమంటున్నాం, ఖచ్చితంగా దళితుడిని ముఖ్యమంత్రి చేయవలసిందే బీఆర్ఎస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే కేటీఆర్ అవుతారా ముఖ్యమంత్రి? హరీష్ రావును కూడా జీరో చేసిండ్లు. హరీష్ రావు కూడా ఇప్పుడు రైతోత్సవ సభ సందర్భంగా ఎక్కడ కూడా కిక్కురుమంటలేడు. మీరు గమనించండి. ఈటల రాజేందర్ నిలగొట్టిండ్లు.
ఈటల రాజేందర్ నిలగొట్టినాకనే ఆ పార్టీ పతనమైంది. అంటే వీళ్ళ మోచేతి నీళ్లు దాగేటోళ్ళకు టికెట్లు ఇస్తారు, వీళ్ళ మోచేతి నీళ్ళ దగ్గర ఆ పడిగాపులు కాసేటోళ్ళకు మర్యాద ఇస్తారు. మర్యాద అంటే ఏంటిది? ఇప్పుడు కొప్పుల ఈశ్వర్ అని ఉన్నాడు, ఒకసారి కుర్చీలో కూర్చోపోతుంటే నెట్టేసిండు. మా స్టేషన్ ఘన్పూర్ రాజా ఉన్నాడు, వానితోటి మోకాళ్ళ మీద నడిపించుకున్నారు బాత్రూంలో జారిపడి. అంటే ఇట్లాంటి చెంచాగాళ్ళకు టికెట్లు ఇస్తారు మీరు. చలో మీరు మీ మీ దుర్మార్గాలను మీరు కొనసాగించండి, మా ధైర్య సాహసాలను మేము కొనసాగిస్తాం, మా ప్రజలను చైతన్యవంతులను చేస్తాం. ఏ రాచరిక పాలన అనుకుంటున్నావా, లేకపోతే మొత్తమే వెనకట ఉన్నారు అనుకుంటున్నావా? ఇంకా ఆగు, నిన్ను ఇన్ని రోజులు అనవసరంగా వెనకేసుకొచ్చినాం మేము. ఎందుకంటే తెలంగాణ అనే ఓ రాష్ట్రానికి ఇంటి పార్టీ అనుకున్నాం. నువ్వు ఎప్పుడైతే బీఆర్ఎస్గా మారినావో నువ్వు ఇంటి పార్టీ కాదు, ఇక నువ్వు పరాయి పార్టీవే. కాబట్టి 100% చెప్తున్నాం ప్రజలారా, ఎస్సీ బీసీ ఎస్టీల ప్రజలు, నేను మొదటి నుండి ఒకటే లైన్ మీద ఉన్నా, తెలంగాణ బహుజనవాదం. మరి బహుజనవాదంలో ఎస్సీ బీసీ ఎస్టీల ప్రజలకు వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలా లేదా? వాళ్ళ వాటా ఇయ్యరాట. మళ్ళా ఏంటి, రెడ్డీలకు వెలుమలకే ఎక్కువ టికెట్ ఇచ్చుకొని మళ్ళీ గవ్వే మనకిచ్చి మళ్ళీ వీళ్ళే ముఖ్యమంత్రులు అవుతారట. మొన్న విశారదన్ మహారాజ్ గారు అన్నారు మంచిగా ఆదిలాబాద్లో, దళితుల్ని ఇప్పటికైనా ముఖ్యమంత్రి చెయ్యి బీఆర్ఎస్ పార్టీ నుండి అని. చేస్తావా సత్తవా నువ్వే నిరూపించుకో. అమ్మా నువ్వు ఇంకా మా మీద దౌర్జన్యం, మా మీద చులకనతనం ప్రదర్శిస్తా అంటే నీ బానిసలం అనుకుంటున్నావా ఏమన్నా, లేకపోతే నీ ఇంటి పాలేర్లం అనుకుంటున్నావా? నీ ఇంటి పాలేర్లం, నీ ఇంటి బానిసలం అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితులు అసలు ఉపేక్షించేదే లేదు.